హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నోముల burelu చేసుకుంటున్నాం. పండుగంతా అయిపోయినాక నోముల burelu ఏంటని అనుకోకండి. మాకు నోములు లేవు. మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతి సంవత్సరం ఆ burelu తీసుకొచ్చేది. కానీ ఈసారి అవి నా వరకు రాలేదు, అయిపోయాయి అక్కడే. తినాలనిపించి చేసుకున్నాం. ఎలాగో చేస్తున్నాం కదా, వీడియో తీద్దామని చెప్పి వీడియో తీశాను. దానికోసం అయితే ఫస్ట్ బెల్లం తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని, వాటర్ కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. కరిగించుకొని అందులో కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది చల్లారనివ్వాలి. ఆ చల్లారేలోపు బియ్యం పిండి, ఇది సజ్జలు ఇంకా బియ్యం కలిపి పిండి పట్టించుకుంటారండి. నా దగ్గర సజ్జలు లేకుండే నేను బియ్యం పిండితోనే చేస్తున్నా. బియ్యం పిండి అందులో కొద్దిగా గోధుమ పిండి కలుపుకొని మనం ఇందాక బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ వాటర్తోని ఈ పిండి చపాతీ పిండిలా కలుపుకోవాలి. దీంట్లో ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆ బెల్లం కరిగించుకున్న ఆ వాటర్తోనే పిండి కలుపుకోవాలి. మొత్తం వాటర్ అంతా వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఆ బెల్లం కరిగితే చాలండి, దానికి పాకం అది ఇది ఏం అవసరం లేదు. కొద్దిగా ఒక గ్లాస్ అని వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. హాఫ్ కేజీ పిండికి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నా నేను, అది కరెక్ట్గా సరిపోతుంది. పిండి అంతా చక్కగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. బాగుంటాయండి ఇవి స్నాక్స్లా తినడానికి. చూడండి, ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇది గాలి తగులుతుంటే గట్టిగా అయిపోతుందండి పిండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి. ఒకవేళ గట్టిగా అయినట్టు అనిపిస్తే కొద్దిగా వాటర్ తీసుకొని తడి చేసుకుంటూ చేసుకోవాలి. ఇవి ఒక డబ్బాలో పెట్టుకొని 15 డేస్ 1 మంత్ వరకు కూడా తినొచ్చండి. బాగుంటుంది, టేస్ట్ బాగుంటాయి, మంచిగా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుంటున్నా. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడవుతుంది. ఈలోపు మనం burelu ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇలా కొద్దిగా పిండి తీసుకొని ముద్దలా చేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. పొడి పిండి వేసుకొని మనకెంత వీలైతే అంత కొంచెం మందంగా ఒత్తుకోవాలి. మందంగా ఒత్తుకొని ఒక గ్లాస్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి, అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేసుకొని ఎన్ని వీలైతే అన్ని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసినప్పుడు మెత్తగా ఉంటాయండి. చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి. బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. డబ్బాలో స్టోర్ చేసుకొని 10-15 డేస్ వరకు తినొచ్చండి. పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టొచ్చు. స్కూల్ నుంచి రాగానే తినడానికి ఇవ్వచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకి స్వీట్ అంటే ఇష్టం కదా. ఇలా చేసి పెట్టండి, సింపుల్గా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా ఇలాచీ ఫ్లేవరు బాగుంటుంది. చూడండి, ఈ కలర్లో వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. ఇవి burelu ఏంటి అని అనుకోకండి, మా తెలంగాన రంగారెడ్డిలో వీటిని నోముల burelu అని అంటారు. ఇక్కడ నోముల పండగకి ఇవే చేసుకుంటారు అందరూ. కళ్ళు మూసుకోవాలి నువ్వు.
తేవాలా?
సర్ప్రైజ్ నీకు, ఇప్పుడే తెరవద్దు.
తేవాలా?
ఇగో
ఏంటిది?
తిను, తిని ఎట్లుంది చెప్పు.
పోండి పోండి.
సూపర్ ఉందా?
మామ, నాకు ఇవ్వగా మస్తు నచ్చిన పోను.
బాగుందా?
అమ్మ, నేను కూడా కళ్ళు మూసుకుంటా. ఏంటిది?
తిను.
సూపర్.
బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది.
మామ.